Praise lord. దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ డిసెంబర్ మాసం యొక్క శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంలో నుంచి ఒక వాక్యం, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి యోహాను రాసినటువంటి సువార్త 3వ అధ్యాయం 16 వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు దేవుడు ఆయన అనుగ్రహించెను. అవును, కుమారుడైన యేసుక్రీస్తుని నిత్యజీవం పొందడానికి మనకు అనుగ్రహించాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీ కృతజ్ఞతలయ్యా. నిత్యజీవం ఇవ్వాలని మా కొరకు మీ కుమారునిగా మీరు మా కోసం పుట్టించారు. కృతజ్ఞతలయ్యా. ఇదిగో ఈరోజు నీ మాటలు వింటున్న ప్రతి కుమారులు, దేశ విదేశాల్లో చూస్తున్న బిడ్డలందరినీ నశింపక నిత్యజీవం పొందే భాగ్యం దయచేయమని, ఆశీర్వదించమని, క్రిస్మస్ దీవెనలతో నింపమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుని కృపాక్షేమము, కాపుదల, దీవెన ఆశీర్వాదములు ఆయన మనకు నిరంతరం దయచేయునుగాక. ఆమెన్.